జోడి కావడం వల్ల అప్పుడు ఈ రిజర్వేషన్ను ప్రభుత్వం చేసినటువంటి తప్పును గ్రహించి ఇక్కడ ఉన్న వారికి కూడా ఇవ్వాలనే ఆలోచనతో అప్పుడు ఈ రిజర్వేషన్ ప్రకటించింది తెలంగాణలో కూడా. అటువంటి పరిస్థితుల్లో అప్పుడు ఇప్పుడు రికార్డులలో చూడాలి, ఇటు లంబాడ సోదరులు కానీ ఆదివాసీ సోదరులు కానీ చూడాల్సింది ఏంటంటే ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో ఎరుకల వారికి లంబాడ వారికి కేవలం వేల సంఖ్యలో మాత్రమే వ్యత్యాసము. కేవలం వేల సంఖ్యలోనే వీరి జనాభాకి, ఎరుకల జనాభాకి, లంబాడ జనాభాకు ఉన్నటువంటి వ్యత్యాసం వేలల్లోనే. కానీ ఇప్పుడు లక్షలు దాటాయి. ఇప్పుడు నలభై లక్షలు అంటున్నారు, యాభై లక్షలు అంటున్నారు. మరి అవంత ఎక్కడి నుండి వచ్చారు వచ్చారు మరి ఆ లెక్కలు ఎవరు తేల్చాలి? ఇప్పుడు ప్రభుత్వాలనే మేము కూలుస్తామని సవాల్ చేస్తూ ఉంటున్నారు వారు. మరి ఎరుకల వారి పరిస్థితి ఏంటి? వీరికి భరోసానిచ్చ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఎక్కువ జనాభా కలిగినటువంటి వారి ఓట్లు రాజకీయ పార్టీలకు కావాలి కాబట్టి రాజకీయ పార్టీలన్నీ వారికే సపోర్ట్ చేస్తాయి. మరి మైనార్టీగా ఉండి అవస్థలు పడుతున్నటువంటి వీరి పరిస్థితి ఏంది? సుదీర్ఘకాలంగా సంచార జా జీవనానికి ఇదే అనేక ఆటుపోట్లు సమస్యలను ఎదుర్కొని కనీసం అవసరాలు కూడా తీర్చుకోలేని పరిస్థితుల్లో గ్రామీణ ప్రాంతాల్లో మనం చూస్తాం ఈ ఎరుకల వారిని. అటువంటి వారికి మరి ప్రభుత్వాలు భరోసాని ఏమిస్తూ ఉన్నాయి? ఎక్కడైనా ఆ పరిస్థితులు ఉన్నాయా? ఏమనంటే జనాభా వాళ్ళకి కాబట్టి అది కాదు కదా రిజర్వేషన్ సిస్టమ్. సామాజికంగా వారిని బలోపేతం చేయాలి, ఆర్థికంగా బలోపేతం చేయాలి, వారికి ఇస్తున్నటువంటి నిధులను కేటాయింపులు వారికి ప్రత్యేకంగా ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతో ఉంది. వారిని గుర్తించడం, వారికి వారికి గొడవలు పెట్టి దీన్ని చిలోలు పలోలుగా చేయడం కాదు, వాస్తవాన్ని గ్రహించాలి. ప్రజాస్వామిక వాదులంతా కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఎరుకల వారికి సపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. వారితో ఫైట్ చేసే పరిస్థితి కూడా లేదు. ఈ రెండు వాదించుకుంటున్నారు. ఏజెన్సీ ప్రాంతంలో బలంగా ఉన్నటువంటి ఆదివాసులు, ఇటు లంబాడాకు సంబంధించినటువంటి మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి వారు. మరి వీరి పరిస్థితిని ఎలా చూడాలా? వీరికి వాయిస్ కాదు కదా, వారితో పోటీపడి మాట్లాడే శక్తియుక్తులు వారికి లేని పరిస్థితి. ఈ జాతిలో ఐక్యత కూడా లేకపోవడం ప్రధానమైనటువంటి కారణం ఒకవైపు ఉంటే, సమాజమే వీరికి సపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అది ప్రభుత్వాలు వీరిని బలోపేతం చేయడానికి ప్రత్యేకమైనటువంటి ప్రతిపత్తిని, వాస్తవానికి ఆదివాసీ సంతతికి చెందినటువంటి వీరు ఇటు ఆదివాసులతో పోటీ పడలేరు, ఇటు మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి లంబాడీలతో పోటీలు పడలేరు. ఏ రకంగానైనా ఉద్యోగాలలో కానీ, ఇటు ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో కానీ, సామాజిక పరంగా కానీ, రాజకీయ పరంగా కానీ పోటీ పడే పరిస్థితి అవకాశము లేనే లేదు. మరి వీ వీరిని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలపై ఉంది.
వారి గొడవ కోర్టులో నడుస్తుంది, కోర్టు వ్యవహారం తేలుస్తుంది ఏదో ఒకటి. కానీ వీరిని మాత్రం పట్టించుకోవాల్సింది ప్రభుత్వాలే. ప్రభుత్వాలే ప్రత్యేకమైనటువంటి దృష్టిని పెట్టాలి. ఇప్పటివరకు కనుమరుగైపోతున్నటువంటి వీరికి ప్రభుత్వాలు గుర్తించి వీరిని దరి చేర్చాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వంపై ఉంది. ఇక ఎరుకల జాతికి సంబంధించినటువంటి వారు, ఎరుకల మేధావులు, విద్యార్థు ఉద్యోగులు, విద్యార్థులు అందరూ కూడా ఆలోచన చేసి తమ యొక్క వాయిస్ని ప్రభుత్వం దృష్టికి వెళ్ళిపోయే, కనీసం ఈ వీడియోనన్నా ప్రభుత్వం దృష్టికి పోయే విధంగా షేర్ చేస్తారని ఎరుకల ప్రజానికానికి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉంది Kurru tv. చూస్తూనే ఉండండి నంబరు టీవీ, నంబర్ కోసం, నంబరు కులవాత కోసం Kurru tv.